ఒక ప్రాంతంలో రైల్వే స్టేషన్ ఉందంటే చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు అక్కడికొచ్చి ట్రైన్ ఎక్కాల్సిందే. కానీ ఒకే ఒక్క అమ్మాయి కోసం ఏకంగా ఓ రైల్వే స్టేషనే ఉంది. జపాన్లోని హక్కైడో ప్రాంతంలో క్యూ షిరాటకి స్టేషన్ అనే చిన్న రైల్వే స్టేషన్ ఉంది. కేవలం ఒక్క అమ్మాయి కోసమే ఈ స్టేషన్ను తెరిచి ఉంచాలన్న సంగతి మీకు తెలుసా? ఆ అమ్మాయి చదువు పూర్తి చేసే వరకు స్టేషన్ను తెరిచి ఉంచాలని అక్కడి రైల్వే అధికారులు నిర్ణయించారు. అసలు అలాంటి పరిస్థితి ఎందుకు వచ్చిందంటే ప్రయాణికుల కొరత, సరుకు రవాణా సర్వీసులు నిలిపివేయటం వల్ల జపాన్ రైల్వేలు ఈ స్టేషన్ను మూసివేయాలని నిర్ణయించాయి. ప్రయాణికుల సంఖ్య చాలా తగ్గింది. అలాగే స్టేషన్ దాదాపు నిర్మానుష్యంగా మారింది. రెండు వేల పదమూడు ప్రాంతంలో ఈ స్టేషన్ నుంచి దాదాపుగా ఒక్క ప్రయాణికుడు ప్రయాణించడం లేదని రైల్వేలు గమనించాయి. సాధారణంగా ఇలాంటి పరిస్థితిలో స్టేషన్ మూసివేస్తారు. కానీ ఇక్కడ పరిస్థితి వేరు. కానా హరాడా అనే హైస్కూల్ విద్యార్థిని ప్రతిరోజు ఈ స్టేషన్ నుంచి చదువుకోవటానికి వెళ్లేది. స్థానిక ప్రజలు రిక్వెస్ట్ చేయడంతో జపాన్ రైల్వేలు ఈ స్టేషన్ను చాలా సంవత్సరాలుగా ఆ అమ్మాయి చదువు కోసం మాత్రమే తెరిచి ఉంచాయి. ఆమె స్కూల్ టైం ప్రకారం రైలు టైం టేబుల్ కూడా నిర్ణయించాయి. అంటే ఆమెను ఉదయం స్కూలుకి తీసుకెళ్లి సాయంత్రం తిరిగి తీసుకురావడం వరకు. చివరకు ఆ అమ్మాయి మార్చి రెండు వేల పదహారులో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసింది. అలాగే అదే రోజున రైలు చివరిసారిగా ఆ స్టేషన్లో ఆగింది. ఆ తర్వాత ఈ స్టేషన్ను మూసివేశారు. ఈ కథ జపాన్ రైల్వే అధికారుల మానవీయ కోణాన్ని చూపిస్తుంది. ఇక్కడ లాభం కంటే మానవత్వానికి ప్రాధాన్యత ఇచ్చారు. ప్రజలు ఈ నిర్ణయాన్ని విద్య, సుపరిపాలనకు ఉదాహరణగా భావిస్తారు. ప్రజలు, ప్రయాణికుల పట్ల అక్కడి అధికారులు చూపే బాధ్యతకు ఇదొక ఉదాహరణగా చెప్పొచ్చు.